హాయ్ ఫ్రెండ్స్, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, ఓం శ్రీ సాయిరామ్. ఫిబ్రవరి పదో తేదీన సోమవారం రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత మేషరాశి వారికి జరగబోయేది ఇది. రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి? ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేటివి విషయాన్ని ఇప్పుడు పూర్తిగా మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలోనే మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలోనే జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి కుజుడు. ఇక మేషరాశి వారి వ్యక్తిత్వాన్ని విషయానికి వస్తే గనక ఈ రాశి వారు సమయ పాలనకి అధికమైనటువంటి క్రమశిక్షణ, సమయం పాలనకి కట్టుబడి ఉంటారు. క్రమశిక్షణతో కూడినటువంటి వ్యక్తులు అనుకో చెప్పుకోవచ్చు. క్రమశిక్షణతో వీరు చేసే ప్రతి పని కూడా చాలా మంచిగా పనిచేస్తూ ఉంటుంది. అంతేకాదు వీరి యొక్క సమయ పాలన, క్రమశిక్షణ, విద్య అభివృద్ధి అన్నిటికీ విజయవంతమైనటువంటి అంటే స్ఫూర్తిగా మిగిలిపోతూ ఉంటుంది. విజయాలను చేజిక్కించుకునేంత వరకు కూడా వీరు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. విజయం అనేది వీరి యొక్క సొంతం కావడానికి అనేక రకాలుగా కష్టపడుతూ ఉంటారు. వీరు చాలా కష్టజీవులు. ఈ మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశికి చెందిన వ్యక్తులు మాత్రం చాలా ఓర్పు సహనంతో ఉంటారు. ఈ పన్నెండు రాశులకెల్లా ఈ మేషరాశి వారు చాలా ఓర్పు సహనంతో ఉంటారు. అంతేకాదు వీరికి కోపం అనేది సహజంగా రాదు. చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు ఈ రాశి వారు. వీరు ఒకవేళ ఎవరిని ఏమనరు. ఒకవేళ వీరు ఎవరైనా ఏమన్నా అంటే మాత్రం వీరు అస్సలు సహించలేరు. అయితే వీరు ఈ రాశిలో భవిష్యత్తు అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా రెచ్చగొడితే అంటే సులువుగానే రెచ్చిపోతూ ఉంటారు. కానీ చెప్పుడు మాటలు పట్టించుకోరు. వీరి ప్రత్యక్షంగా ఏదైనా చేస్తే తప్ప చెప్పుడు మాటలు మాత్రం పొరపాటున కూడా వీరు ఇతరులతో గొడవలు మాత్రం దిగరు అని చెప్పుకోవచ్చు. ఈ విషయంలో మాత్రం చాలా గొప్పవారు. చాలా ఎక్కువగా తెలివిగా ఆలోచిస్తూ ఉంటారు. అంతేకాదు వీరు చాలా తెలివితేటలని కూడా పొంది ఉంటారు. అయితే ఈ యొక్క తెలివితేటలు పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారికి జీవితంలో ఏదో ఒకటి సాధించేంతవరకు కూడా కృషిని చేస్తూ ఉంటారు. ఆడ మగ అనే తేడా లేదు. ఈ మేషరాశిలో జన్మించిన వ్యక్తులు ఖచ్చితంగా ఏదైనా సరే చిన్న జగ జాబ్ అయినా సరే చేస్తూ ఉంటారు తప్ప ఖాళీగా మాత్రం అస్సలు ఉండరు. అయితే కష్టం విలువ, డబ్బు విలువ తెలిసినటువంటి వ్యక్తులు, అతి చిన్న వయసులోనే కుటుంబం యొక్క బరువు బాధ్యతలను భుజాన పైన మోసినటువంటి వ్యక్తులు ఈ మేషరాశి వారి యొక్క జీవితంలో అనుకున్నది సాధించడం కోసం అనేక రకాలుగా అంటే ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ప్రయత్నం విఫలమైనా సరే మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేస్తూనే ఉంటారు తప్ప ఇది మనకు జరగలేదు ఇంకా బ దీనివల్ల తగ్గరు. అలాగే మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఇతరులు ఆపదలో ఉంటే ఆదుకునేటువంటి వ్యక్తిత్వం, ధన మన అనే పేరు ఉండదు. సమానత్వమేటటువంటి న్యాయం చెబుతూ ఉంటే ఉంటారు. న్యాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. దృఢమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. ఆరోగ్యకరమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా ఆరోగ్యంగా కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే ఫిబ్రవరి పదవ తేదీన సోమవారం రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అధికంగా ఉంటాయి. ప్రతికూలమైన పరిస్థితులు తొలగిపోతాయి. ఇంతకుముందు మీపై ఉన్నటువంటి శత్రుత్వం తొలగిపోతుంది. ఎవరికైనా మీరంటే గిట్టం లేకపోయినా, మిమ్మల్ని చూసినా సరే ఓర్వలేకపోయినా అలాంటి వారికి మీ పైన ఒక మంచి ఇంప్రెషన్ అనేది వస్తుంది. ముఖ్యంగా వీరికి మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత మాత్రమే ఏదో ఒక రకమైనటువంటి శుభవార్త అయితే అందుకు ఉంటారు. మీరు చాలామంది ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మీ మేషరాశి వారి లేదా ఇంటర్వ్యూ చేసి అందులో రిజల్ట్ ఎలా వస్తుందో లేదా అని బాధపడే వారికి వీరికి మంచి రిజల్ట్ అనేది రావచ్చు. అలాగే వివాహాది శుభకార్యాలలో ఆటంకాలను ఉండేవారికి కావచ్చు, వాటి నుండి కూడా మీకు ఈ సమయంలో ఈ రాశి వారికి విజయం అనేది లభిస్తుంది. అయితే ఈ రాశి వారికి ఆరోగ్యం పరిస్థితి మెరుగ్గా ఉన్నప్పటికీ కొన్ని చిన్న చిన్న అంటే బాడీ పెయిన్స్ లాంటివి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కనుక తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలానే వీలైనంత వరకు కూడా రెస్ట్ తీసుకోండి. అయితే పని భారం అంటే పని ఒత్తిడి అనేది అధికంగా పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. అధిక ఒత్తిడితో ఇంకా అలానే మీరు చూస్తూ రెస్ట్ తీసుకోకుండా వర్క్ కానీ చేసుకున్నట్లయితే మాత్రం కనుక ఈ మేషరాశి వారు తగిన జాగ్రత్తగా ఉండడమే చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు. కనుక మనతో మన డబ్బుతో పాటు ఆరోగ్యంతో ముఖ్యం కాబట్టి ఆరోగ్యంగా ఉంటేనే కదా ఏదైనా మనము పని చేయగలుగుతాం, ఏదైనా సాధించగలుగుతాము, ఇంకా ఎక్కువ సంపాదించగలుగుతాం. కనుక ముఖ్యంగా మనము ముందుగా ఆరోగ్యం అనేది సక్రమంగా చూసుకోవాలి. ఇకపోతే మేషరాశి వారికి వీరికి మంచి గడియలు అనేటివి రానే వస్తున్నాయి. ఇక ఈ సమయంలో మీరు చేసిన పనులు కూడా విజయవంతంగా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో తిరిగిలేని ఐశ్వర్యం, అదృష్టం వస్తుంది. ఇక అదృష్టం మీకు సానుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ఉద్యోగంలో పురోగతి కనిపిస్తుంది. విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాలకు స్థిరపడేవారు విజయాన్ని అయితే సాధిస్తారు. ప్రయాణాలకు ఆస్కారం ఉంది. ఇక మేషరాశి వారికి అయితే ఫిబ్రవరి పదవ తేదీన జరగబోయేది ఇదే. కాబట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. ప్రతి పనిలో కూడా మీరు బాగా రాణించగలుగుతారు. ఏ పని చేసినా కూడా అనుకూలత ఉంటుందంటే పెద్దగా ఏంటంటే టెన్షన్ ఉండదు, ప్రెజర్ ఉండదు, కొంచెము కూల్గా వెళ్తుందన్నమాట. ఈ రోజంతా కూడా చాలా కామ్గా ఉంటారు, సైలెంట్గా ఉంటారు. ఎలాంటి టెన్షన్ మైండ్లో పెట్టుకోరు. రోజు చేసే పని కదా, ఇదే పని కదా ఆలోచించుకుంటారు. పని పెరుగుతుంది కానీ అయినప్పటికీ పని ఒత్తిడి భారం అనేది మీ మీద పడదు. అంటే పని మీతో కానప్పుడు సహాయ సహకారాలు తీసుకొని పని సహ పని తొందరగా పూర్తి చేసుకునే గుర్తింపు ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. ఇంకా నలుగురిలోని నలుగురిలోనే మీకు గౌరవం దక్కుతుంది. మీరు మాట్లాడే విధానం కావచ్చు, పద్ధతి కావచ్చు, మీరు పని చేసే దగ్గర మీ బాసులు కావచ్చు, వాళ్ళకేంటంటే నచ్చుతుంది అనమాట. మీ యాటిట్యూడ్ ఒక రకంగా చెప్పాలంటే వారికి నచ్చుతుందని చెప్పవచ్చు. అలానే కాకుండా ప్రేమికుల పరంగా మీ ది బెస్ట్గా కలిసి వస్తుంది ఈరోజు. ముఖ్యంగా సోమవారము సోమవారం ప్రేమికుల పరంగా విడిపోయిన ప్రేమికులు, విభేదాలు వచ్చి విడిపోయిన ప్రేమికులు కాకుండా చాలా వరకు కూడా దూరమైన వారు కలిసే అవకాశం అయితే ఉంటుంది. కలవడం అంటే ఒక ఫోన్ కాల్ ద్వారా కావచ్చు, మాట్లాడుకునే అవకాశం ఉంటుంది, కలిసే అవకాశం ఉంటుంది. ప్రేమికుల పరంగా మాత్రం ఇదే బాగుంటుందని చెప్పుకోవచ్చు. విద్యార్థులకు బాగా అనుకూలిస్తుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ఫ్యామిలీ పరంగా బాగుంటుంది, కుటుంబ సభ్యుల పరంగా కూడా మీకు కొంచెం ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా బాగానే ఉంటుంది. అలానే వృత్తి ఉద్యోగాలలో బాగా రాణించగలుగుతారు. రియల్ ఎస్టేట్ రంగాల రంగాల వారికి అయితే బాగా కలిసి రాదు, రాజకీయాలకు కలిసి రాదు, అని అలాగే సినీ రంగంలో ఉన్న వారికి కలిసి రాదు. పెద్ద రంగాల నుండి వాళ్ళన్నిటికీ కలిసి వస్తుంది. ఇంకా వ్యాపారంలో ఎలాంటి ఇబ్బంది లేదు, లాభదాయకంగా ఉంటుంది. అలానే కాకుండా అంటే సోమవారం కాబట్టి వీలుంటే శివాలయానికి వెళ్ళండి, శివుని దర్శనం చేసుకుని దాన ధర్మాలు చేయండి. ఇలాంటివి చేసుకుంటే మీ సుడి తిరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. తర్వాత చూసుకున్నట్లయితే ఇంకా అంత మంచి జరగడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ శివారాధన చేయండి సోమవారం రోజు. మేషరాశి వారికి అందరికీ అయితే మంచి జరుగుతుంది. ఏ పని చేసినా కూడా అనుకూలంగా ఉంటుంది, పెద్ద టెన్షన్ ఉండదు, ప్రెషర్ ఉండదు, కూల్గా వెళ్తుందన్నమాట. ఈ రోజంతా కూడా చాలా కామ్గా ఉంటారు, సైలెంట్గా ఉంటారు. ఇలాంటి టెన్షన్ అనేది మైండ్లో పెట్టుకోరు. అబ్బా రోజు చేసే పని కదా, ఇదే పని చేసే కదా ఆలోచించుకొని పని అయితే చేసుకుంటారు. ఒత్తిడి భారం అనేది మీ మీద పడదు. అంటే కానప్పుడు మీతో కానప్పుడు సహాయ సహకారాలు ఇతరులు తీసుకొని పూర్తి చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. పనిచేసే దగ్గర.